12 లీటర్ల పాలు ఇచ్చేదానికి ఎంత ఇస్తారు?
10 లీటర్లు ఇచ్చేదానికే 9 కిలోలు పడిద్ది.
9.
రేటు రైతులకు మాత్రం ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, తగ్గినాయా రేట్లు వచ్చేసి? ఇక ఇంతే ఉంటాయా రేట్లు?
లేదు, తగ్గినాయి రేట్లు, తగ్గినాయి.
తగ్గినాయి రేట్ల? ఎంత పడినాయి రేట్లు? ఎంత పడ్డాయి చూసుకోండి.
రేట్లు వచ్చేసి
సైజు బాగుంది చాలా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది ఫస్ట్, ఇది murra బ్రీడ్కి సంబంధించింది. దీని చర్మం అయితేంది, దీని అడ్డర్ క్వాలిటీ అయితేంది.
బాహర్లీ జాందో.
7 days 8 days అవుతుందంటే డెలివరీ అయ్యి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మనకి ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకసారి ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయనే విషయాలు అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తే భయ్య, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ముదస్సిర్ అన్న. మన లొకేషన్ వచ్చేసి ఆరంగఢ్ నుంచి ఒక 2 కిలోమీటర్ ఉంటుంది, ఒడంగడ్డల, మైలార్దేవ్పల్లి.
ఓకే. ఇప్పుడు మన దగ్గరికి ఏ బ్రీడ్ జాతి, ఏ జాతికి సంబంధించిన గేదెలు దిగాయి?
ఇవాళ వచ్చేసి మనకు గుజరాత్ జాతి బన్నీ గేదెలు దిగినాయి.
బన్నీ గేదెలు ఎన్ని ఉన్నాయి అందాదా?
బన్నీ ఇప్పుడు టోటల్గా 9 ఉన్నాయి బన్నీ గేదెలు. murra గేదెలు ఒక 20 ఉన్నాయి.
9, 20 ఉన్నాయి. ఓకే, 20 అయితే murra, 9 అయితే బన్నీ.
బన్నీ ఉన్నాయి.
ఓకే, ఈ బన్నీ జాతి గేదెలు ఎప్పుడు దిగాయి? ఈరోజు మార్నింగా?
ఇవాళ మార్నింగ్ దిగినాయి.
ఓకే, అన్నీ కూడా పాలిచ్చే గేదెలేనా?
అన్నీ పాలిచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క ఒకసారి వాటి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా, పాల కెపాసిటీ అండ్ రేట్లు చూద్దాం. ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి గేదెల రేట్లు అయితే కొంచెం అయితే ధరలు అయితే దిగుతున్నాయి.
విక్కీ,
ఒకసారి అయితే అడుగుదాం మనం ఎంత దిగాయి ఏంటని చూసుకోవచ్చు. ఫస్ట్ వన్ భయ్య, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా. ఫస్ట్ వన్ది
ఫస్ట్ వన్ వచ్చేసి మనకి థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్ ఉందా? మూడో అయితే గేదె ఇది బన్నీ బ్రీడ్కి. టోటల్ ఈ 4 కూడా బన్నీయే కదా మొహమ్మద్? 4 కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలే. ఇప్పుడు ఈ 4 ఫస్ట్ తీసిన అయితే 4 కూడా ఈ డీటెయిల్స్ చెప్పరా ఒకసారి. ఇది థర్డ్ లాక్టేషన్ది, పాల కెపాసిటీ ఎంత?
ఇది వచ్చేసి మనకి 16 లీటర్స్ పాల కెపాసిటీ ఉందన్న.
16 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, 16 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుంది మనకి. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన ఫామ్లో వచ్చేసి?
ఇప్పుడు ఈ గేదెలు అయితే మనకి 1,10,000 నుంచి 1,40,000 వరకు కూడా ఉన్నాయి అన్న.
ఓకే, 1,10,000 నుంచి 1,40,000 వరకు Top quality.
1,40,000 top quality.
పాల కెపాసిటీ స్టార్టింగ్ ఎంత? స్టార్టింగ్ రేట్?
12 లీటర్స్ నుంచి 18 లీటర్స్ వరకు.
ఓకే, 12 లీటర్లు.
ఇప్పుడు 12 లీటర్స్ వచ్చేసి మనకు 1,20,000, 1,25,000, 1,30,000 లోపల 12-13 లీటర్స్ ఇచ్చేది దొరుకుతుంది.
ఓకే ఓకే,
ఇప్పుడు మనకి కొంచెం హై మిల్కింగ్ కావాలనుకోండి, 16 లీటర్స్ 17 లీటర్స్ కావాలంటే 140 145 పెట్టాలి బన్నీ గేదెలకి.
బన్నీ గేదెలకు. ఓకే, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, తగ్గినాయా రేట్లు వచ్చేసి? ఇక ఇంతే ఉంటాయా రేట్లు?
లేదు, తగ్గినాయి రేట్లు, తగ్గినాయి.
తగ్గినాయి రేట్ల? ఓకే, రేట్లు అయితే
గేదె మీద ఒక 10-15 వేలు తేడా వచ్చింది.
15,000 తేడా అయితే వచ్చి
1,50,000 1,60,000 గేదెలు అమ్ముతుండే ఎండాకాలంలో.
అమ్ముతుండే. ఓకే, ఇప్పుడు
ఇప్పుడు మనకు 15,000 to 20,000 దగ్గర దగ్గర తేడా వచ్చింది గేదెలకి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర 1,10,000 నుంచి ఉన్నాయి.
1,10,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి గేదెలు.
1,10,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఒక 10 లీటర్స్ 9 లీటర్స్ 1,10,000కి,
1,10,000.
1,40,000 వరకు అయితే ఉన్నాయి. ఇలా క్వాలిటీని బట్టి ఉంటాయండి. ఇప్పుడు ఎవరికి గేదె ఏది నచ్చితే దాని క్వాలిటీని బట్టి గేదె యొక్క రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఇక్కడైతే చెప్తున్నారు. రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయండి ఈరోజు మార్నింగే. 9 బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు, 20 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి అయితే పాల కెపాసిటీని బట్టి రేట్లు ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎంచుకునే గేదెని బట్టి కూడా కెపాసిటీ, గేదె క్వాలిటీని బట్టి, కెపాసిటీని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్తున్నారండి.
दो नंबर भैंस लेके लाओ जैसे दो नंबर दे.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు అన్నీ కూడా మీరు 4 రూములు కూడా చూసుకోవాలి. పాలు ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా మేము?
పాలు కూడా చెక్ చేసుకోవచ్చాను.
పాలు చెక్ చేసుకో, 3 టైమ్స్ కాదు 4 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు చెక్ చేసుకొని సంతోషంతో తీసుకోపోవాలి గేదెలు. ఇప్పుడు 16 లీటర్స్ రెడీ ఉన్నాయి పాలు.
రెడీ ఉన్నాయి దీని దగ్గర. ఓకే, 16 లీటర్స్ అయితే 16 లీటర్లు రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
16 లీటర్స్ రెడీ ఉన్నాయి.
అన్నీ కూడా డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది మమ్మల్ని అందాజ?
డెలివరీ అయ్యి మనకి 7 డేస్ లోపలనే అవుతుంది.
7 డేస్ లోపల ఉన్నాయి. అన్నిటికీ దూడలు సేఫ్గా వచ్చాయా 9టికి?
అన్నిటికీ డూడల్ సేపు ఉన్నాయి.
ఓకే, 9టికి కూడా దూడలు అయితే సేఫ్గా వచ్చాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు 9 అయితే ఈరోజు దిగాయి. 20 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి ఆల్రెడీ. మీకు 20 కూడా అవి ఉన్నాయా లేకపోతే అవి కూడా ఈ రోజే వచ్చాయా?
ఉన్నాయి, 20 ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయి మన దగ్గర అయితే ఉన్నాయి ఆల్రెడీ ఫామ్లో ఉన్నాయి. అవి వాటన్నిటికి కూడా దూడలు ఉన్నాయా?
అన్నిటికీ డూడలు ఉన్నాయి.
అన్నిటికీ దూడలు ఉన్నాయి. చూసుకోండి, రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు, వచ్చి అయితే చూసుకోవచ్చు. గేదెల క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా మేము?
ఈ గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్, పాల కెపాసిటీ
పాల కెపాసిటీ ఇప్పుడు 14 రెడీ ఉన్నాయి. 16 లీటర్స్ దాకా ఇస్తుంది.
14 రెడీగా ఉన్నాయి. ఓకే, 16 లీటర్లు 14 అయితే రెడీగా చూసుకోవచ్చు.
14 లీటర్స్ రెడీ ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి 7 లీటర్ల పాలు అయితే పిండుకోవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే milk యాక్చువల్ కెపాసిటీ అయితే 16 లీటర్లు అని కూడా చెప్పడం జరుగుతుంది మనకి.
16 లీటర్ కెపాసిటీ ఉంది కానీ మనం 14 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం.
14 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, దీనిది లాస్ట్ వన్ సెకండ్ లాక్టేషన్లో ఉందా?
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అన్న.
పాల కెపాసిటీ
దీంతో వచ్చేసి ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
12 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే,
కెపాసిటీ 15 లీటర్స్ కెపాసిటీ ఉంది.
రేట్ ఎంత దీనిది?
దీని రేట్ వచ్చేసి 1,30,000 అన్న.
1,30,000. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. దీని డీటెయిల్స్ కూడా అయితే ఒకసారి అడుగుదాం, ఇప్పుడు తీద్దాం. ఓకే, ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పవా? ఫస్ట్ వన్ థర్డ్ లాక్టేషన్లో ఉంది.
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఉందన్న.
ఓకే, పాల కెపాసిటీ అందాదా?
దాంతో ఇప్పుడు 14 లీటర్స్ రెడీ ఉన్నాయి.
14 లీటర్స్ రెడీగా ఉన్నాయి.
17 లీటర్స్ కెపాసిటీ ఉంది దాన్ని.
ఓకే, చూసుకోవచ్చు. మనకి అయితే 14 లీటర్స్ అయితే రెడీగా ఉన్నది కూడా మనకైతే చెప్పడం జరుగుతుందండి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 15 లీటర్లు అంట. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. వాళ్ళు చెప్పడం కాదు, మనం చూసుకోవాలి. ఇక్కడ మనం పిండుకొని చూసుకోవాలి స్వయంగా. మనం అయితే 4 రూముల నుంచి దారులు వస్తున్నాయి లేదని చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు.
అన్నీ కూడా మనకి పాలదారులు చూసుకోవాలి మీరు. పాలు అయితే ఇక్కడ 3 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని కూడా వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం.
అది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్. ఓకే, రెండో ఈత గేదె. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయని చెప్తున్నారు.
2, 3 అయితే గీతలు ఉన్నాయన్న.
అన్ని రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయి కూడా. ఇక్కడ పాల కెపాసిటీ అయితే 12 నుంచి 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ కూడా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. బంద్ పోయి
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో అవుతుందా? ఓకే, పాల కెపాసిటీ అందదా?
అది వచ్చేసి 18 లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
18 లీటర్ వరకు ఇస్తుంది. ఓకే,
కానీ మనం పాల కెపాసిటీ దాని 16 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం.
16 లీటర్ గ్యారంటీ ఇస్తారు. ఓకే, రేట్ ఎంత మహమ్మద్ అది?
రేట్ వచ్చేసి 1,45,000 అన్న.
1,45,000. ఓకే ఓకే, ఎన్ని నెలలు ఇస్తాయి ఈ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు?
ఇది వచ్చేసి మనకి కంటిన్యూస్గా సూడి కట్టకపోతే మనకి 14 మంత్స్ వరకు ఇస్తాయి.
14 మంత్స్ వరకు కంటిన్యూషన్కి ఇస్తాయి, ఖచ్చితంగా ఇస్తాయి.
12-14 మంత్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాయి.
ఓకే, ఇప్పుడైతే ఎలాంటి దానా వాడాలి వీటికి? అన్నీ మనకి murra బ్రీడ్కి సంబంధించిన
murra బ్రీడ్ అన్ని బ్రీడ్లకు ఒకటే ఫీడ్ దానా పాడాలి.
సేమ్ దానా, సేమ్ ఫీడ్ వాడాలి. ఓకే,
క్వాలిటీ దాని క్వాలిటీ ప్రకారం దాన్ని కొంచెం ఎక్కువ వేయాలన్నమాట.
ఇవి మనకి రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది ఇక్కడికి గుజరాత్ నుంచి hyderabad?
రావడానికి ఇది 4 డేస్ టైం పడుతుంది అన్న.
4 డేస్ టైం పడుతుంది. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మనకి ఇక్కడ నుంచి గుజరాత్?
4 డేస్ టైం ఉంటుంది అన్న, ఒక 1500 కిలోమీటర్.
1500 ఉంటుంది. ఓకే, ఎన్ని స్టాపులు? 4 స్టాపులు, 3 స్టాపులు ఉంటుందా?
3 స్టాప్లు ఉంటుంది.
3 స్టాపులలో. ఓకే, 4 స్టాప్ మన దగ్గర వచ్చేస్తుంది.
4వ స్టాప్ మన దగ్గర వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. నైట్ అంతా జర్నీ ఉంటుంది కదా, నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, మార్నింగ్ అంతా హాల్టింగ్ ఉంటుంది.
నైట్ మొత్తం జర్నీ ఉంటుంది.
ఓకే, ఈ buffalo ఒకసారి డీటెయిల్స్ చెప్పరా? ఇది పాల కెపాసిటీ ఎంత అందాదా?
దాని పాల కెపాసిటీ 16 లీటర్స్ ఉందన్న.
16 లీటర్స్ ఉందా? ఓకే, దీన్ని అయితే చూసుకోవచ్చు మీరు. పాల కెపాసిటీ అయితే 16 లీటర్లు. అన్నీ కూడా 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలను కూడా మనకి చెప్పడం జరుగుతుంది. భయ్యా దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
దీనికి 14 లీటర్స్ రెడీ ఉంది దీని తాను ఇప్పుడు.
రెడీ. ఓకే, దూడ ఉందా దీనికి?
పొద్దుగాల పిండేసారు.
దూడ దీని కింద దూడ ఉంది.
డూడే ఉంది, కాపు ఉంది.
ఓకే, దూడ కూడా ఉంది దీనికి. 14 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. 7 లీటర్ల పాలు అయితే చూసుకోండి మీరు. ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. మీరైతే ఇక్కడ 3 పూటలు కాదు 4 పూటలు కూడా ఇక్కడ ఉండి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా మనకి murra బ్రీడా? murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇవి.
Murrah బ్రీడ్ అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్లో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి. అది 16 లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
12 లీటర్స్ రెడీ. ఓకే, 16 లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే 12 లీటర్స్ అయితే పిండుకోవచ్చు, చూసుకోవచ్చు. 6-6 లీటర్ల పాలు అయితే పిండుకోవచ్చు. దూడలు ఉన్నాయా మహమ్మద్?
డూడర్ ఉన్నాయి అన్న, అన్నిటికీ డూడర్.
దూడలు అన్నిటికీ కూడా దూడలు ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవాలి. వీటి రేట్లు స్టార్టింగ్ ఎంత ఉన్నాయి ముర్రాలో మన దగ్గర ఇప్పుడు?
ముర్రాలో వచ్చేసి 1,15,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి.
1,15,000. ఓకే, 1,15,000 నుంచి అయితే ఉన్నాయి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు 20 ఉన్నాయి.
గేదె ప్రకారం రేట్ ఉంటుంది అన్న, క్వాలిటీ బట్టి, క్వాలిటీ దాని పాల కెపాసిటీ బట్టి రేట్ ఉంటుంది.
గేదె క్వాలిటీని బట్టి పాల కెపాసిటీ రేట్ ఉంటుంది. ఓకే, చూసుకోండి, ఇక్కడైతే రావచ్చు. 1,15,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
చూసుకోండి, సైజు బాగుంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది ఫస్ట్ ఇది murra బ్రీడ్కి సంబంధించింది. దీని చర్మం అయితేంది, దీని అడ్డర్ క్వాలిటీ అయితేంది.
बाहर लियो वहीं जान दो.
7 days 8 days అవుతుందంటే డెలివరీ అయ్యి. మగదోడు ఉంది దీని కింద వచ్చేసి. మమ్మీ ఇప్పుడు మనకి బన్నీ బ్రీడ్, murra బ్రీడ్ ఉన్నాయి కదా, జాఫరాబాద్ ఎన్ని రోజుల్లో రావచ్చు? మేబీ
జాఫరాబాద్ ఒక 5-6 డేస్ టైం పడుతుంది అన్న.
5-6 days. Okay
already అక్కడ బై అయినాయి, వస్తున్నాయి ఇక్కడ.
ఓకే, ఎన్ని రోజులు పడుతుంది మనకి? Same 4-5 days.
4-5 days ఖచ్చితంగా పడుతుంది. ఇంకా ఇంకొకటి 4 రోజుల్లో ఆవులు కూడా వస్తున్నాయి మనకి, hf ఆవులు కూడా వస్తున్నాయి.
Okay, average milk capacity HF ఆవులు కూడా వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తాయి మనకి ఆవులు?
మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం ఆవులు, ఎందుకంటే మనకి బయట haryana గుజరాత్ నుంచి తెప్పచ్చు, కానీ అది మనకు వెదర్కి, ఆ వెదర్కి మన వెదర్కి సెట్ అయితే లేవు ఆవులు.
మహారాష్ట్ర నుంచి. ఓకే, ఇదైతే సెట్ అయిపోతుంది.
అందుకే కాబట్టి మనం ఇక్కడ మహారాష్ట్ర నుంచి తెప్పిస్తాం ఆవులు.
ఓకే, మనకి మహారాష్ట్ర ఇక్కడ సెట్ అయిపోతున్నాయా?
మహారాష్ట్ర ఇక్కడ సెట్ అవుతాయి.
సెట్ అయిపోతున్నాయి. ఓకే, జాఫరాబాద్ అంటే మనకి వస్తున్నాయి కదా లోడు, ఎన్ని వస్తున్నాయి గేదెలు? ఎన్ని వస్తున్నాయి?
జాఫరాబాద్ వచ్చేసి మనకు 2 లోడ్స్ వస్తున్నాయి ఇప్పుడు ఒక 4 డేస్లో మళ్ళీ ఒక 4 లోడ్లు murra వస్తున్నాయి, 4 లోడ్లు వస్తున్నాయి.
2 లోడ్స్ వస్తున్నాయి. ఓకే, ఒక లోడ్లు వచ్చేసి murra వస్తున్నాయి, 4 లోడ్లు. ఓకే ఓకే, ఇప్పుడు జాఫరాబాద్ ఒక లోడ్కి ఎన్ని గేదెలు వస్తాయి?
ఒక లేట్ 9 వస్తాయి.
9 వస్తాయా? ఓకే, మనకి సైజు హెవీగా ఉంటాయి అందుకోసమని అడుగుతాం.
సైజ్ హెవీగా ఉంటాయి అన్న, పెద్ద లారీలోనే వస్తాయి.
హెవీగా ఉంటాయి అంటే పెద్ద లారీ. Okay, average milk capacity వాటివి
దాంట్లో యావరేజ్గా 14 లీటర్స్ ఉంటుంది యావరేజ్.
14 లీటర్స్ ఎవరు అన్నీ కూడా డెలివరీ అయినా తీసుకొస్తారు కదా.
అన్నీ డెలివరీ అయినా వస్తాయి మన
ఓకే, ఇప్పుడైతే 4 murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అప్కమింగ్ లోడ్ అయితే దిగుతున్నాయి.
ఆఫ్టర్నూన్ వరకు వస్తుంది లోడ్.
ఆవులు కూడా మన దగ్గరికి వస్తున్నాయి.
ఆవులు కూడా వస్తున్నాయి, hf ఆవులు, సైవాలు కూడా ఇప్పుడు ఒక 10 డేస్ టైం పడుతుంది సైవాల్ ఆవులకి,
10 days. ఓకే, దేశీయ ఆవులు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి.
అవి కూడా అవైలబుల్ అవుతాయి.
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చుగా రైతులు.
రేట్ మాట్లాడుకోవచ్చు అన్న, రేట్ దాంట్లో ఏం ఫైనల్ ఉండదు. గేదె ప్రకారం క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది. మీకు పాల గ్యారంటీ అంటే పాల గ్యారంటీ ఉంటుంది. పాలు ముంగట కూడా మీరు చూసుకోవచ్చు. ఏమన్నా మీకు పాల గ్యారంటీ చెప్పిన ప్రకారం వెళ్ళకపోతే మీ ఇంటి కూడా మనం ఏమన్నా మీకు బాధ కనిపిస్తే మనం ఎక్స్చేంజ్ కూడా చేస్తాం.
ఓకే
ఒకవేళ 95% మనకు కుదరదు అట్లా కాదు, కానీ ఒకవేళ అయితే కూడా మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం గేదె. కానీ రైతులకి అట్లా లాస్ అయితే మనం అట్లా చేయము, ఏమైనా అయితే కూడా మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం దానికి.
ఓకే ఓకే, ఇక్కడ నుంచి తీసుకుపోయి రైతులకు కూడా మీరు దానా ఇదేయండి ఇదేయండి ఇంత వేయండి అని చెప్తున్నారా?
అవన్నీ మనం చెప్పేస్తాం, డీటెయిల్ మనం అన్నీ చెప్తాము. అయినా కూడా ఏదో ఒకటి జరిగింది అనుకోండి, ఒక ఇన్ కేస్ జరిగితే మనం దాన్ని కూడా రికవర్ చేసుకుంటాం.
ఓకే ఓకే అండి, మీ ఒక్కసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
Contact number 9392532685.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు.
ఈ నెంబర్కి కాల్ చేసుకుంటే నేను మాట్లాడుకుంటాను సార్.
ఓకే
మీకు ఏమైనా లొకేషన్ లేకుంటే డైరీ అడ్రస్ కావాలన్నా కూడా మీరు ఫోన్ చేసుకుంటే నేను లొకేషన్ పెట్టేస్తాను మీకు.
సార్, Okay, thank you.
Okay sir.
అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు వెంకట్రావు,
వెంకట్రావు గారు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
హైదరాబాద్ లక్ష్మారెడ్డిపాలెం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇక్కడ ఏ ఫామ్కి వచ్చారు?
ఇక్కడ ఏ ఫామ్ నుంచి అంటారా?
ఇక్కడ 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 మీరు
ఇది మా చెన్నై షబీర్ బాయ్ దగ్గరికి వచ్చాము.
షబీర్ భాయ్ దగ్గరికి వచ్చారు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారన్న ఈ ఫామ్కి?
షబీర్ బాయ్ దగ్గర 2017, 5-6 ఇయర్స్, 6-7 ఇయర్స్ అయిపోయింది.
6 ఇయర్స్ నుంచి వస్తున్నారు. 7 ఇయర్స్. ఓకే, ఎన్ని buffaloes కొనుగోలు చేశారు ఇప్పటిదాకా?
దాదాపు ఒక 70-72 ఏళ్ళ కొన్నాం.
72 గేదెలు కొన్నారు. ఓకే, ఎట్లా ఉన్నాయన్న? చెప్పిన పాలు వస్తున్నాయా లేకపోతే ఎట్లా ఉన్నాయి?
అబద్ధం ఉండదు, అన్ని నిజాయితీగా ఉంటుంది. మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అంతే.
అంత బాగానే ఉంటుందన్న? తీసుకుపోయినాయి buffalo వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా ఇప్పటిదాకా?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటాయి. 12 లీటర్లు, 13 లీటర్లు, ఇక మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
మనం వేసుకునే దానిని బట్టి.
మనం వేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మాకు ఇప్పుడు 70 ఉన్నాయి.
ఓకే, మీకెన్ని buffaloes వస్తున్నాయి? 17 ఉన్నాయి. 70 7 70.
70, 70.
ఓకే, పాలు ఎట్లా ఉన్నాయన్నా? పాలు రోజుకి ఎన్ని పోస్తారు?
మా ఇప్పుడు రోజు మాది కౌంటర్ సేల్, రోజుకు 600 లీటర్లు కౌంటర్ సేల్ ఉంది.
ఒకసారి ఇట్లా కౌంటర్ సేల్ ఉందా? నీడకు రండి.
600 లీటర్లు రోజు 600, 650 లీటర్లు అమ్ముతాం.
ఓకే, 600 లీటర్ల దాకా పోస్తారు.
650.
650. ఓకే, మొత్తం అయితే ఒక 72 గేదెలు ఇక్కడ షబీర్ గారి ఫామ్లో తీసుకున్నారు మీరు ఇప్పటిదాకా. ఓకే,
2006-17 నుంచి స్టార్ట్ అయింది.
70 నుంచి స్టార్ట్ అయింది. ఓకే, అంటే మీరు వాళ్ళు ఇక్కడ పాలు చూసుకుంటారా, వాళ్ళు చెప్పిన నమ్మకంతోనే తీసుకెళ్తారా?
మన నమ్మకం మీద తీసుకెళ్తాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, మనం తిండి పెట్టి మనం ఏమన్నా ఫాల్ట్ ఉంటే అనేది వచ్చి రిటర్న్ తీసుకెళ్తాడు.
నమ్మకం. ఓకే,
దాదాపు 90% ఫాల్ట్ రాదు. ఇక ఏమైనా ఒకటి అరగేది ఆయన ఏం చేస్తాడు పాపం ఫెయిల్ అయితే. ఇక అట్లా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫామ్ నడిపిస్తున్నారు?
నేను 12 సంవత్సరాలు అయింది
ఓకే అన్న, 12 సంవత్సరాల నుంచి ఫామ్ నడిపిస్తున్నారు కదా, డైరెక్ట్ నేరుగా మీరు haryana కి వెళ్ళకుండా
తీసుకొచ్చాం. haryana లేదు కానీ మీకు గుజరాత్ నుంచి తీసుకొస్తాం.
గుజరాత్ నుంచి తీసుకొస్తారు.
గుజరాత్ కచ్చిబొచ్చి నుంచి కానీ, బరోద్ నుంచి కానీ, బరోద్ కాదు మనం ప్లేటా జిల్లా నుంచి తీసుకొచ్చేవాళ్ళం.
ఓకే,
ఇక ఇప్పుడు పరిచయం కానీ చేయగా తీసుకుంటున్నాం అన్నమాట, రొటేషన్ కోసం.
ఇక్కడ షబీర్ భాయ్ నమ్మకంతోనే ఇక్కడ మీకు ఇస్తున్నారు కాబట్టి కంటిన్యూషన్గా ఇక్కడ తీసుకుంటున్నారు.
అవును,
ఓకే, అంత బాగానే ఉందన్న ప్రజెంట్?
ఇప్పుడు మా ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, బ్రేక్ దాటిపోయింది, ప్రాబ్లం ఉండదు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చారన్నా ఈరోజు?
రోడ్ తీసుకుందాం అని చెప్పి వచ్చి ఉంటుంది.
ఓకే, తీసుకున్నప్పుడు ఒక 10 తీసుకుంటారా ఎట్లా?
10 లోడ్.
10 ఒక లోడ్ తీసేసుకుంటారు.
లోడ్.
ఓకే, ఇప్పుడైతే మార్నింగ్ ఒక 47 buffaloes ఉన్నాయన్నారు కదా, దాంట్లో ఒక 10 చూద్దామని వచ్చారు.
అవునవును,
ఓకే, మీరు అక్కడ చూపిస్తారా లేకపోతే ఇక్కడికి వచ్చాకే చూసుకుంటారా? haryana లో వీళ్ళు కొనుగోలు చేసినప్పుడు చూపిస్తారా మీకు ఏమన్నా?
లేదండి ఇక్కడికి వచ్చినాకే చూస్తూ ఉంటాం.
ఇక్కడికి వచ్చాకే. ఓకే, మీరు ఏ దానా వేస్తారన్న ఇంటి దగ్గర? 70 గేదెలు ఉన్నాయన్నారు కదా.
మేము ఓన్లీ పత్తి చెక్క, కందిపొట్టు, తౌడు, గోధుమ పొట్టు, మొక్కజొన్న పిండి.
ఓకే, గేదెకి ఎన్ని కేజీల వరకు వేస్తారన్న రోజుకి?
ఇక పాల వచ్చేదాన్ని బట్టి అంటే 9 కిలోలు దాకా పడిద్ది ఒక గేదె, 9 కిలోలు.
9 కిలోలు. ఒక 12 లీటర్ల పాలు ఇచ్చేదానికి ఎంత వేస్తారన్న?
9 అంటే 10, 11 కిలోలు అంటే మామూలుగా అయితే 10 లీటర్లు ఇచ్చేదానికే 9 కిలోలు పడిద్ది.
9 కిలోలు పడ్డది. ఓకే,
ఇక దాన్ని బట్టి ఎక్కువ ఇచ్చేదానికి ఏంటంటే మన లైన్లో కొంచెం 10 గేదెలు ఉంటాయి కదా, 10 గేదెలు ఒకలాగే కదా, అందులో తక్కువ ఇచ్చే కొంచెం తగ్గించి దీనికి వేసుకుంటూ ఉంటారు.
అవును.
ఇక వాళ్ళు మెయింటెనెన్స్ వర్కర్ని బట్టి ఉంటుంది.
ఓకే
మనమైతే యావరేజ్గా 10 గేదెలకి 90 కిలోలు దాన్ని బట్టి ఇచ్చేస్తాం.
ఓకే, వర్కర్స్ ఎంతమంది ఉన్నారన్న?
అది సపరేట్ సపరేట్. 7 ఉన్నారు.
7 ఉన్నారు. వాళ్ళ శాలరీ ఎట్లా ఉంటుంది?
16,000 అండి 10 గేదెలకి.
16,000, 10,000. ఓకే. సో వాళ్ళు చేసేదాన్ని బట్టి ఉంటుందా లేకపోతే మనం అంటే అందరికి ఒకే జీతం ఉంటుందా?
లేదు, అందరూ 10 గేదెలు 16,000. సూడి గేదెలు అయితేనేమో 18 గేదెలకి ఇస్తాం.
ఆహా.
18 గేదెలకి 17 గేదెలకి అట్లా చూసుకుంటారు. ఇక మామూలుగా విషయంలో గడ్డి కుట్టు పట్టినందుకు కానీ సపరేట్ వీడియో ఇస్తాం. గడ్డి కోసుకొస్తే సపరేట్గా కుట్టు పట్టినందుకు కానీ.
ఓకే ఓకే. ఇప్పుడు 70 buffaloes పేరు మీద మీకు ఎంత ఖర్చు వస్తుందన్న నెలకు వచ్చేసి అందాదా?
దాణాకు వచ్చేసి యావరేజ్గా మేము 6 రోజులు తెప్పిస్తాం, 6 రోజులకి 80,000 అండి. అంటే 5
అంటే 6 రోజుకి 80,000
3,60,000 దాణాకి అయిద్ది.
దానాకు అవుతుంది.
కుట్టుకో 1,00,000 రూపాయలు, గడ్డికో 1,00,000 రూపాయలు అయిద్ది.
ఓకే
ఈ జీతాలు ఒక 1,40,000 1,40,000 జీతాలు అవుతూ ఉంటాయి.
ఓకే. అంటే అందాజ మొత్తం ఎంత, ఒక 8-9 లక్షలు, 9 లక్షల దాకా ఖర్చులు అయిపోతాయి.
ఉంటుంది 9 లక్షల ఖర్చు ఉంటుంది.
ఓకే. దాంట్లో ఏం మిగులుతుందని మరి ఆదాయం ఉంటుందా?
అదేమంటే ఇప్పుడు మనం 900 600 600 లీటర్లు అమ్ముతున్నాం, 100 రూపాయలు లీటరు. దాన్ని బట్టి మనం చూసుకోవటం.
ఓకే ఓకే ఓకే. అంటే
అంటే మన కౌంటర్ సేల్ ఉంది కదా, మన పర్లేదు. అన్నమాట హైదరాబాద్లోనే లక్ష్మారెడ్డిపాలెంలో మనం 12 సంవత్సరాలు అయిపోయింది.
ఎక్కడైనా హయత్ నగర్లోనేనా? కౌంటర్.
ఇది 13వ సంవత్సరం రన్నింగ్ అవుతుంది.
ఓకే. డైరీ స్టార్ట్ చేసి ఇదివరకు మీరు ఏం చేసేవారన్నా?
ఇదివరకు మాది హోటల్ మేనేజ్మెంట్ చేసాను నేను. ఆ Field వేరు నాది.
Hotel management. ఓకే
2-3 సంవత్సరాలు బాగా స్ట్రగుల్ అయ్యాం. ఆ తర్వాత ఈ షబ్బీర్ భాయ్ వచ్చినాక అటు ఇటు కత్తి అనుభవం వచ్చి నడుపు.
okay ఓకే. స్టార్టింగ్ కూడా మీరు ఇక్కడే కొనుగోలు చేశారు స్టార్టింగ్? మీరు డైరీ
లేదు, స్టార్టింగ్ మేము ధూళియా నుంచి తీసుకొచ్చాం.
దూరం నుంచి తీసుకొచ్చారు.
ధూళియాలో దాదాపు ఒక 50 గేదెల ధూళియాలో కొన్నాం.
ఓకే
గుజరాత్లో కొన్నాం ఒక 30 గేదెల దాకా. 3 లోడ్లు గుజరాత్లో తీసుకున్నాం.
ఓకే
చింతలకుంటలో 2-3 లోడ్లు తీసుకున్నాం. అప్పుడు షబీర్ భాయ్ పరిచయం లేదు మాకు.
ఓకే.
2017లో పరిచయం షబీర్ భాయ్. ఇక అప్పటి నుంచి ఇక రీజనబుల్గా ఉంది అని చెప్పి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటాం.
ఓకే. ఇక ఇక్కడ నుంచి కంటిన్యూషన్ ఇక మీరు వేరే దగ్గరికి ఎక్కడికి పోవట్లే ఇక.
ఇక కంటిన్యూ ఏడే వస్తున్నాం కానీ ఎప్పుడన్నా వెళ్తే ధూళి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా అప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం కానీ ఎక్కువ ఏడే తీసుకుంటున్నాం.
ఓకే. రేట్ ఎట్లా పడుతున్నాయి అన్న? రేట్ ఎట్లా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా రేట్ ఎట్లా పడతాయి గేదెలు ఇక్కడ?
అప్పుడు ఎంతలో ఉన్నాయి, మేము స్టార్టింగ్లో 70,000 నుంచి 1,00,000 రూపాయలు వచ్చినాయి మంచి గేదెలు.
మంచి గేదెలు.
జఫరాబాద్ గేదెలు తెచ్చి పెట్టాము ఫస్ట్లో.
ఓకే.
ఇక ఇప్పుడు జఫరాబాద్ గేదెలు రేట్లు పెరిగినాయి. పైగా ఏంటంటే మేము బీర్ పొట్టు కానీ అదేం వాడం, ఓన్లీ ఆర్గానిక్ టైప్ మెయింటైన్ చేస్తాం.
ఏం వాడరు?
పచ్చిగడ్డి మూసిగడ్డి కూడా వాడం.
వాడరు.
సూపర్ నేపియర్ ఉంది. ఈ పచ్చి చెక్క దాణా మీద నడిపిస్తాం డైరీ. పాలు కూడా మాకు అంతే గంట గంటలు అయిపోతాయి, ఎక్కువ క్వాలిటీ ఉంటాయి కాబట్టి.
అవును.
ఏ కెమికల్ ఫుడ్ వాడం. బీర్ పొట్టు కానీ మొక్కజొన్న కానీ హోటల్ వేస్టేజ్ కానీ ఏది ఉండదు.
ఏది ఉండదు.
న్యాచురల్గా మూసి గడ్డి కూడా వాడను నేను. ఓన్లీ సూపర్ నేపియర్ గడ్డి, ఇది పచ్చి చెక్క ఇదే వాడతాం. ఆ నమ్మకం మీదే కస్టమర్లు తీసుకెళ్తారు. 100 రూపాయలైనా కూడా మేము గంట గంటలు అయిపోతాయి పాలు నాకు.
ఓకే. నా డైరీ ఓన్ అన్నా ల్యాండ్ ఓనా పార్ట్నరు?
మా పార్ట్నర్ ఉన్నారు.
ఓకే. ఓకే అన్న, thank you, thank you very much.
okay.
అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి, లొకేషన్ అన్న?
నమస్తే అన్న. నా పేరు వెంకటేష్ యాదవ్. ఇప్పుడు ఉండేదైతే బడంగపేట. ఈ గేదెలు తీసుకుంది అయితే పిర్జాగూడ ఉప్పల్ అల్లునికి.
ఓకే. ఇది తీసుకున్నారా?
ఇది ఈ గేదె, ఈ గేదె రెండు గేదె.
ఈ రెండు గేదెలు కొనుగోలు చేసారు.
అవును,
ఓకే. ఎంత చెప్పారన్న? murra బ్రీడ్ అన్న?
murra బ్రీడే.
ఓకే.
పాల కెపాసిటీ ఎంత అన్నారా?
పాలకేశ్వరుడు అయితే పొద్దుమాపు రెండిట్ల 20 లీటర్లు చెప్పారు, ఇంకెక్కువ కావచ్చు అని చెప్పారు.
ఓకే, ఎంత పడిందని రేట్లు ఎంత పడ్డాయి?
రేట్లు వచ్చేసి 1.40 1.40 పడ్డాయి.
ఓకేనా?
ఓకే.
మీ ఇంటి దగ్గర ఉన్నాయన్నా buffaloes?
మా ఇంటి దగ్గర ఇప్పుడు మా అల్లుని ఇంటికాడనే ఉన్నాయి సార్. ఇప్పుడు మా దగ్గర అయితే లేవు యాక్చువల్గా, పెట్టాలనుకుంటున్నాము. ఇప్పుడు చూసి ఇప్పుడు రేట్లు కొద్దిగా తగ్గుతాయి అంటే చూసి ఇప్పుడు పెట్టాలనుకుంటున్నాం ఈ మంత్లో.
ఓకే, ఇప్పుడు తగ్గినాయన్నా రేట్లు ఎండాకాలం కన్నా ఇప్పుడు తగ్గినాయి.
తగ్గినాయి అంటున్నారు చాలా. ఇప్పుడు చాలా మటుకు తగ్గినాయి.
ఇప్పుడు ఇంటి దగ్గర ఎన్ని లీటర్లు సప్లై చేస్తారన్న మీరు
ఇంటికాడ అయితే ఇప్పుడు 40 లీటర్లకు సప్లై చేస్తున్నాం రోజుకి వచ్చేసి.
రోజుకి వచ్చేసి? ఎన్ని లీటర్ ఎంత మన ఇంటి దగ్గర?
లీటర్కి వచ్చేసి 60 రూపాయలు పోస్తున్నాం ఇంటి దగ్గర.
60 రూపాయలు పోస్తారు. ఓకే, రేటు తక్కువనే ఉంది మన ఇంటికాడ, అంతా 80 రూపాయలు అట్లుండే.
రేట్ తక్కువనే ఉంది, 80 రూపాయలు అట్లుంది. మా బావ ఆయన.
ఆహా. ఇప్పుడైతే ఎట్లుందన్న డైరీ బాగానే ఉందా?
నమస్తే.
ఇప్పుడు మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది ఇప్పుడైతే.
ఓకే, దానా ఏమిస్తారా ఇంటి దగ్గర?
ఓకే.
దానా
దానా చున్ని కల్లి కుట్టి పచ్చిగడ్డి లే మేమే చేసుకుంటాం, వర్కర్ ఏం
మీరే చేసుకుంటారా, వర్కర్ ఉన్నారా? మీరే చేసుకుంటారు. ఓకే, వర్కర్ ఎవరు లేరు ఇక, ఉదయం సాయంత్రం చేసుకుంటారు.
ఎవరు వర్కర్ ఎవరు ఉదయం సాయంత్రం అల్లుడు బావ ఇద్దరు కలిసి చూసుకుంటారు.
ఓకే, ఇప్పుడైతే ఈ buffalo చూసుకుంటాం, చూడడానికి కూడా మంచి క్వాలిటీ ఉందండి, ఇది మాత్రం మంచిగా ఉంది.
ఈ రెండు
ఈ రెండు కూడా హైట్ సైజు చాలా బాగున్నాయి.
బాగున్నాయి, మేమే సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే, మీరు రాగానే మీరే సెలెక్ట్ చేస్తారా? ఎందుకంటే మీరు ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తారన్నా?
వచ్చేసి బాగానే 15 సంవత్సరాల దగ్గర అవుతుంది.
15 సంవత్సరాలు. మీకు అవగాహన ఉంది కాబట్టి వచ్చి చూసి సెలెక్ట్ చేసుకో.
డైరెక్ట్ చూసి పాలు చూసుకుంటాం, తీసుకొని పోతాం.
పాలు చూసుకుంటారని ఇప్పుడు రేపు పాలు చూసుకొని తీసుకొని పోతారు. ఓకే, thank you అన్నా.
ఓకే.
అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పండి.
నమస్తే, మాది భువనగిరి.
భువనగిరి. ఓకే, ఇక్కడ ఏ ఫామ్కి వచ్చారు మీరు?
ఇది రహమత్ dairyfarm.
రహమత్ dairyfarm కి వచ్చారు. ఓకే, ఎట్లా ఉన్నాయన్న buffaloes ఎట్లా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి, రైతులకు అనుకూలంగానే ఉన్నాయి, మంచిగా.
మంచి అనుకూలంగానే ఉన్నాయి. ఓకే, రేట్లు తగ్గినాయని ఇప్పుడు వర్షాకాలం రేట్లు మంచిగానే వస్తాయి.
ఆ రేట్లు మంచిగానే ఇస్తారు, మంచిగా తగ్గినట్టు.
ఓకే, మీకు తగ్గినట్టే ఉన్నాయి. మన ఇంటి దగ్గర ఎన్ని buffaloes ఉన్నాయన్నా?
మా దగ్గర ఇప్పుడు 4 ఉన్నాయి.
ఓకే, ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారు మీరు?
ఇప్పుడు మేము 20 లీటర్లు ఇస్తాం పూటకు.
20 లీటర్లు. ఎంత లీటర్ ఎంత మన దగ్గర?
అంటే ఇప్పుడు సెంటర్ పోస్తే 45 రూపాయలు పడుతుంది, కానీ బయట పోసుకుంటే ఎక్కువ రేటు పడుతుంది.
ఎక్కువ పడుతుంది. ఓకే, మీరు బయటికి వస్తారా డైరీగా?
డైరీ
డైరీ వస్తారు. ఓకే, మీరే చేసుకుంటారా?
మేమే చేస్తాం.
మీరే చేసుకుంటారు. ఎన్ని రోజులు అయిందన్నా స్టార్ట్ చేసి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అంటే మేము చిన్నప్పటి నుంచి చేసినా కానీ మధ్య మళ్ళీ పెట్టాము.
మధ్యలో మళ్ళీ స్టార్ట్ చేసారు. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారన్న? కొత్తగా పెట్టే వాళ్ళకి మీరు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసారు కదా, ఏం సలహాలు ఇస్తారు కొత్తగా పెట్టే వాళ్ళకి?
ఇప్పుడు ఏంటంటే haryana బ్రీడ్ ఏంటంటే మంచిగా పాలు మంచిగా ఇస్తాయి ఇవి. మంచిగా కొద్దిగా ఏది మన దాన్ని ఏమంటారు, పాలు చిక్కగా ఉంటాయి, బాగుంటాయి, ఫ్యాట్ పర్సెంట్ బాగుంటుంది.
ఓకే, ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ వస్తుంది. ఓకే, మీరు ఏ బ్రీడ్ తీసుకున్నారని ఇక్కడ?
murra జాతి 2
murra తీసుకున్నారు. ఎన్ని తీసుకున్నారన్న? 2 తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పాలు చూసుకున్నారా?
పాలు
పాలు చూసుకొని ఇప్పుడైతే తీసుకోపోతానికి రెడీగా ఉన్నారు.
తీసుకోవాలి.
ఓకే, అంత బాగానే ఉంది కదా?
అంతా బాగానే ఉంది.
ఓకే,
ఈ డైరీ మాత్రం మంచిగా ఇస్తారు, అనుకూలంగా ఉంది రేటు రైతులకు మాత్రం ఇబ్బంది లేదు, చాలా మంచిగా చూసుకుంటారు.
అనుకూలంగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఇస్తారు. ఓకేనా? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.